నశించాలి, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐ. Right sir.
Road మీదకి వేసాడు. పోలీస్ యంత్రాంగం కూడా వాళ్ళకే కొమ్ము కాస్తుంది ప్రభుత్వానికి. ఎన్నో బాగా ఈ రోజు ఇంతమంది మహిళలు మొత్తం కా- ప్రపంచాన్ని సృష్టికి మూలం ఆడదు కదా. ఈ రోజు ఆడదు రోడ్డు మీద కూర్చుంటే కనీసం ప్రభుత్వానికి కానీ, ఇక్కడున్న పాలక వర్గాలకు కానీ, చైర్మన్లకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ కనీసం రోజంతా ఇంత జ్ఞానం ఉందా? ఉందా? ఈ రోజు ఏమన్నా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆటాను అని అడుగుతున్నామా? జగన్మోహన్ రెడ్డి కుంభకోణం చేస్తున్న ఆస్తులు బాగా అడుగుతున్నామా? లేదా పోలీస్ యంత్రాంగంలో ఏమైనా జీతాలు అడుగుతున్నామా? ఈరోజు పోలీస్ యంత్రాంగం కూడా చెప్తాను, అయ్యా మేమేదో మీరు శాంతియుతంగా చేస్తున్న కార్యక్రమాన్ని, ఎక్కడో జరిగే కార్యక్రమాన్ని ఇక్కడ కూర్చోబెట్టారు. ఎవరు భయపడి కూర్చోబెట్టారు? మేమేమైనా దేశం దోషమా, లేకపోతే మతం మాత్రమే? కేంద్ర ప్రభుత్వం మాది కుల మతాలు చిచ్చులు పెట్టేటోళ్ళమే? జగన్మోహన్ రెడ్డి మాది కేంద్ర ప్రభుత్వం సంఘం నాకేటోళ్ళమే? ప్రజలకు సేవ చేసేటోళ్ళం, మహిళలు ఖాళీ జీతంతో బతుకుతున్నామని చెప్పేసి ఈ రోజు మా హక్కులు మేము నెరవేర్చుకోవడానికి ముందుకు వస్తే ఎక్కడ ఎక్కడ మమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తారా? ఎక్కడెక్కడ మా దిగ్బంధం చేసాక వస్తారా? మేము అనుకునే కోరికలు మా హక్కు నెరవేర్చుకున్నట్లు చేస్తారా? పోలీస్ యంత్రాంగం కూడా చెప్తున్నాం, అయ్యా మీకు పోలీస్ యంత్రాంగం మా మర్యాద ఇస్తాం, విలువనిస్తాం. ఎందుకంటే కార్మికులు అడుగుజాడల్లో మీరు
నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు పరిష్కరించాలి కార్మిక సమస్యలను వెంటనే, పరిష్కరించాలి కార్మిక సమస్యలను వెంటనే, పరిష్కరించాలి కార్మిక సమస్యలను వెంటనే. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిఐటియు, సిఐటియు పరిష్కరించాలి కార్మిక సమస్యలను వెంటనే, పరిష్కరించాలి కార్మిక సమస్యలను వెంటనే. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిఐటియు, సిఐటియు, సిఐటియు. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిఐటియు పరిష్కరించాలి కార్మిక సమస్యలను వెంటనే, పరిష్కరించాలి కార్మిక సమస్యలను వెంటనే, పరిష్కరించాలి కార్మిక సమస్యలను వెంటనే.